Hi friends, welcome to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే సండే వ్లాగ్. సండే ఏమేమి స్పెషల్స్ చేశాను ఏంటని చూపించాను. ఈ వీడియోలో అయితే మంచి రెసిపీ చూపించాను అనమాట. అంటే ఇప్పుడు మటన్ పులావ్, అదే మటన్ యాకిన్ పులావు, చికెన్ యాకిన్ పులావ్ అని చెప్పేసి వైట్ పులావ్ లాగా చేస్తున్నారు కదా, అదైతే ట్రై చేశాను ఇంట్లో. ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడైతే ఇక నేను ఈ సేమియా అయితే కాస్తున్నాను అనమాట. మా వాళ్ళకి సేమియా సగ్గుబియ్యం చాలా ఇష్టం అనమాట. అందుకని అప్పటికే మేము టిఫిన్ అయితే వేసేసుకొని తినేసాము. అట్లు అవన్నీ వేసాను అనమాట ఇంట్లోనే. ఇక వాళ్ళైతే తినేసి బయటకు వెళ్ళారు. సండేకి మటన్ అలా తీసుకొస్తాను, ఏమన్నా తీసుకొస్తాను అని చెప్పేసి. ఇక సరేలే వాళ్ళు వచ్చేలోపు రెడీగా ఉంటే వాళ్ళే తాగుతారులే అని చెప్పేసి వాళ్ళు వచ్చేలోగా అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇక సగ్గుబియ్యం అయితే లేవు, సేమియా సగ్గుబియ్యంలోకి సగ్గుబియ్యం లేవు కదా అని చెప్పేసి ఓన్లీ సేమియానే నెయ్యిలో ఫ్రై చేసేసి పాలల్లో వేసి ఉడికిచ్చేసి పటికి బెల్లం అయితే వేసి కాసాను అనమాట. బెల్లం కూడా వేయలేదు, పటికి బెల్లం వేసాను. చాలా టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. ఇక అలాగైతే చేశాను అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. బెల్లం అయితే బెల్లం కరగదీయాలి, ఆ తర్వాత పాలల్లో వేయాలి, ఇదంతా ప్రాసెస్ పట్టిద్ది. కానీ పటికి బెల్లం అలా ఉండదు. పటికి బెల్లం డైరెక్ట్గా వేసేసుకున్న పాలల్లో విరగదనమాట. కాకపోతే ఒక పొంగు రానివ్వాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత పటికి బెల్లం వేసుకుంటే మనకి పగుళ్ళు రాదనమాట, బాగుంటుంది. అంటే మొత్తం పగిలిపోతుంది అని చెప్పను, కాకుంటే చిన్న చిన్నగా పగుళ్ళు వస్తుంది మనకి, అది నోటికి అంతగా టేస్ట్ అనిపించదు అనమాట. అందుకని ఒక పొంగు వచ్చిన తర్వాత మనం పటికి బెల్లం వేసుకుంటే అసలు విరగవు, ఏమవు అనమాట. పాలు పాలులాగే ఉంటే టేస్టీగా ఉంటాయి. ఇక అక్కడైతే పాయసం కాసేసి బయటకు వచ్చిన తర్వాత మొత్తం బయటంతా ఊడ్చుకున్నాను. ఇక ఇది ఊడ్చుకునే లోపే మా వారైతే వచ్చారనమాట. మా వారు తీసుకొచ్చిన సరుకులు చూపిస్తాను అనమాట. ఇక్కడ గోంగూర, అలాగే కొత్తిమీర, పుదీనా, మటన్ ఒక హాఫ్ కిలో మటన్ అయితే తీసుకురమ్మని చెప్పాను. ఎక్కువ వద్దు, నాన్ వెజ్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి ఎక్కువైతే వద్దు, ఒక హాఫ్ కిలో తీసుకురా అని చెప్పి చెప్పాను అనమాట. అది కూడా బోన్లెస్ తీసుకురమ్మని చెప్పాను, బోన్లెస్సే తీసుకొచ్చారు. అయితే నేను పెద్ద ముక్కలు కొట్టమన్నాను, వాళ్ళు మాత్రం చిన్న ముక్కలే కొట్టారు. ఈ మీడియం సైజ్ ముక్కలు అయితే కొట్టారు. అయితే బాక్స్లో చూపించాను కదా, అదేంటంటే మెస్లో నుంచి పెరుగు అయితే తీసుకొచ్చారనమాట. ఇంట్లో పెరుగు లేదు, బిర్యానీలోకి పెరుగు కావాలి అందుకని చెప్పి మెస్లో నుంచి తీసుకురమ్మని చెప్పాను. వస్తూ వస్తూ మెస్లో పెరుగులు కూడా తీసుకొచ్చేసారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, పెరుగు చాలా మంచి పెరుగు ఇచ్చారనమాట, చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా అదేసే ఇక్కడ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను చూడండి. ముందుగా అయితే నెయ్యి వేసుకున్నాను, నెయ్యి ఎక్కువగా వేసుకున్నాను, ఆయిల్ చాలా కొంచెం వేసుకున్నాను. నెయ్యి ఎక్కువగా వేసుకొని ఉల్లిపాయలు కట్ చేసేసుకొని అవి కొంచెం బ్రౌన్ కలర్ రాగానే అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు పచ్చిమిర్చి కూడా వేసి పేస్ట్ పెట్టాను అనమాట. మనకి ఈ పలావులో కారం అనేది వేయము, పచ్చిమిర్చి ఘాటు అలాగే మిరియాల ఘాటు కూడా ఉండాలి. గరం మసాలాతో పాటు మిరియాల పౌడర్ కూడా వేసుకుంటే మనకి ఘాట్ అనేది సరిపోతుంది అనమాట. అయితే దీనిలోకి మనం పెరుగు కానీ పాలు కానీ వేసుకోవాలి. అంటే రెండు వేసుకోవచ్చు కొంచెం కొంచెంగా. నా దగ్గర పాలు లేవు, చెప్పాను కదా పాయసం కాసేసానని చెప్పేసి. పాలు లేవు కాబట్టి అచ్చంగా పెరుగు అయినా మీగడ అలాగే కొంచెం పెరుగు అయితే వేసుకొని చేస్తున్నాను అనమాట. మీ దగ్గర పాలు ఉంటే పాలు వేసిన తర్వాత, అదే పెరుగేసిన తర్వాత పాలు కూడా వేసుకొని చేసుకోండి, బాగుంటుంది. దీనికి పెద్ద మసాలాలు కూడా ఏమి ఉండవు. చూసారు కదా ప్రిపరేషన్లోనే మీకు తెలిసిపోయి ఉంటుంది ఏమేమి వేసాను ఏంటి అని చెప్పేసి. ఇక అవన్నీ వేసిన తర్వాత మగ్గిన తర్వాత ఈ ఫస్ట్గానే ఉడకబెట్టుకున్నాను అనమాట. బయట వాకిలి ఉడిచేటప్పుడే నేను మటన్ అయితే ఉడకబెట్టేసుకున్నాను. అది ఉడికిన తర్వాత అది దానిలో ఉడికేటప్పుడు ఏమేమి వేసానంటే ఉప్పు పసుపు వేసాను. పసుపు కూడా వేయొద్దు, ఉప్పు వేసుకుంటే చాలన్నమాట. ఉప్పు వేసుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చిందాకా పెట్టుకోండి మటను. ఆ తర్వాత రైస్లో కుక్ అయిపోతుంది అనమాట. అసలు యాక్చువల్గా అయితే 8 విజిల్స్కి పర్ఫెక్ట్గా ఉడికిద్ది మటను. అదే మీది ముదురు మాంసం అయితే 8 విజిల్స్ వచ్చేలాగా పెట్టుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇక పోపులో కనుక మనం ఈ మటన్ వేసేసి, మటన్ వేసిన తర్వాత మటన్ ఉడకబెట్టగా వచ్చిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా వేసేసుకొని రైస్కి కావాల్సినంత వాటర్ వేసేసుకొని ఇక బియ్యం వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. బిర్యానీ అయితే నీరు దిగేస్తుంది, అయిపోతుంది. ఇంకా బిర్యానీలోకి నేను కాంబినేషన్గా కర్రీ ఏం చేయలేదు, గోంగూర చేస్తున్నాను అనమాట. ఈ గోంగూర కూడా సింపుల్గానే చేశాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని గోంగూర ఉడికేటప్పుడే దానిలోనే పచ్చిమిర్చి అవి వేసుకొని ఉడికించుకొని పప్పు గుత్తితో మెదుపుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసి తాలింపు వేసేసాను. ఇక రైస్ ఏమో అడుగంటకుండా పక్కనే పెనం అయితే వేడి చేసుకొని ఇక పెనం మీదకి షిఫ్ట్ చేసేసాను అనమాట. ఇంకా అడుగంటది మనకు మాడదనమాట రైస్. ఇంకా దాన్ని సిమ్లో పెట్టేసి అలా వదిలేసాను అనమాట. ఇక పక్కనే బిర్యానీలోకి రైతా అయితే ప్రిపేర్ చేశాను. నాకు రైతా ఇలాగే గట్టిగా ఉంటేనే నచ్చుతుంది అనమాట. అది చారు చారుగా పెరుగు పెరుగుగా అదే మజ్జిగ మజ్జిగగా ఉంటే అసలు నచ్చదు. ఇక్కడైతే పులావ్ కూడా అయిపోయిందనమాట. చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో, రైస్ ఎంత బాగా కుక్ అయిందో. మటన్ పీస్ కూడా చాలా బాగా అయింది. ప్రెస్ చేసి చూపించినా బాగుండు అనిపించింది అనమాట, కానీ మిస్ చేసేసాను. అలా చూపించినట్టయితే మీకు మటన్ ఎంత చక్కగా ఉడికిందో మీకు అర్థమయ్యేదనమాట. ఇక కరెక్ట్ టైం అయిపోయింది, ఉడికేపాటికి 1, 1.5 అయిందనమాట టైము. ఇక తినేద్దామని చెప్పేసి అయితే కూర్చున్నాము. ఇక కూర్చొని మేమైతే తినేసాము. నేను తిన్న తర్వాత బాబుకైతే పెట్టాను. వాడిని తినరా అంటే వాడిని నేను తిన్నమ్మా నువ్వే పెట్టా అని చెప్పి చెప్పాడనమాట. ఇక వేడిగా ఉన్నది వాడు ఎలాగో తినడలే అని చెప్పేసి ముందుగా వేడి వేడిది నేను తినేసాను. ఇక వాడికి పెట్టింది కొంచెం చల్లారిన తర్వాత వాడికి కూడా తినిపించాను అనమాట. ఈ రెసిపీ అయితే చాలా బాగా నచ్చింది మా బాబుకి. చాలా ఈజీ, బిర్యానీలు పలావులతో పోల్చుకుంటే ఇదైతే చాలా ఈజీగా అయిపోయింది. టేస్ట్ కూడా అసలుకి వేరేలా ఉందనమాట. దీనిలో మ్యాచ్ అవ్వలేదు, చాలా బాగుంది టేస్ట్. ఇంకా పాలు వేస్తే ఇంకా బాగుండేదేమో అని చెప్పేసి అనిపించింది. ఉంటే పాలు కూడా వేసి ట్రై చేయండి. ఇక అంతేనండి వీడియో అయితే, సారీ వీడియో అంటున్నా, బిర్యానీ అయితే ఇక అంతే. టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇక తిన్న తర్వాత ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి బయటకు వెళ్దాము, చాలా రోజుల నుంచి బయటకు వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇక బయటకు వచ్చామన్నమాట. ఏమన్నా కూరగాయలు ఏమన్నా ఉంటే తీసుకోవచ్చు అన్నట్టుగా వచ్చాను. కానీ కూరగాయలు అయితే లేవు. అప్పటికి మేము వెళ్ళేపాటికే అయిపోయింది, 7 అయింది అప్పటికి. 7 అయినా కూడా ఇక క్లోజ్ అయిపోయింది. ఇక్కడ ఆల్మోస్ట్ 8:30 వరకు ఉంటుందన్నమాట, కానీ 7కే క్లోజ్ అయిపోయింది. పచ్చిమిర్చి కూడా లేవు. పచ్చిమిర్చి అసలు ఎంత రేటు ఉన్నాయో అసలు, హాఫ్ కిలోనే ఒక 60-70 రూపీస్ చెప్పారనమాట. అంత రేటు పెరిగాయి. ఇక ఎక్కడో ఒక చోట దొరికాయి. అక్కడ ఫుల్ వర్షం మొదలైపోయిందనమాట. ఇక వర్షంలోనే అటు ఇటు తిరిగితే పచ్చిమిర్చి అయితే తీసుకున్నాము. ఇక బిగ్ రెయిన్ వస్తుందని చెప్పేసి ఒక చోట ఆగామన్నమాట. ఇక ఆగి వర్షం ఆగిన తర్వాత అయితే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత వేడి వేడిగా మ్యాగీ చేసుకొని అయితే తిన్నాము. బాబుకైతే మ్యాగీ చెయ్యమ్మా నాకు వేడిగా అని అన్నాడు అనమాట. వేడిగా చేయమంటాడు కానీ వేడిగానే తింటాడు, చల్లారిన తర్వాత తింటాడనమాట. ఇక వాడి కోసం మ్యాగీ చేసాము. ఇక వేడి వేడిగా మేము తిన్నాము. వర్షానికి వచ్చాం కదా, చలి పుట్టినట్లు అనిపించింది అనమాట. ఇక మ్యాగీ చేసుకొని తిన్నాం ఫ్రెండ్స్. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీ ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.